హలో అండి, నమస్తే. Welcome back to our channel Ammu's kitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. చూసారు కదండి, ఈరోజు నేను చూపించబోయే recipe cheesy cheesy veg sandwich. ఈ veg sandwich అనేది ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసంగా ముందుగా స్టవ్ పైన వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. దానిలో రెండు టేబుల్ స్పూన్స్ వెన్నని వేసుకొని వెన్న చక్కగా కరిగిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ని వేసుకోవాలండి. నేనైతే క్యాప్సికమ్, టొమాటో అలానే ఆనియన్స్ని తీసుకున్నాను. మీరు మీకు నచ్చినటువంటి వెజిటేబుల్స్ని తీసుకోవచ్చు. కొందరు స్వీట్ కార్న్ కూడా ఇష్టపడతారు. సో ఇలా వేసుకున్నటువంటి వెజిటేబుల్స్ని చక్కగా ఒకసారి మిక్స్ చేసుకొని దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఈ ఉప్పు అనేది ముక్కలకి పట్టేంతలా చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మరలా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. చూసారు కదండి, వెజిటేబుల్స్ అనేవి మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనము ఈ మిశ్రమంలోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలానే అర టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి అనేవి మనకి స్పైసీనెస్ని ఇస్తాయి. మీకు ఇంకా స్పైసీగా కావాలి అని అనుకుంటే మీరు ఎక్స్ట్రా చిల్లీ ఫ్లేక్స్నైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నటువంటి మిశ్రమంలో చివరగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర తరుగు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము టూ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే వెజిటేబుల్ స్టఫ్ అనేది రెడీ అయినట్లే. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఈ వెజిటేబుల్ స్టఫ్ అనేది చల్లారేంతలో మనము బ్రెడ్ని రెడీ చేసుకుందాం. ఈ బ్రెడ్స్ అనేవి sandwich బ్రెడ్స్ అండి. ఇవి మనకి బయట బేకరీస్లో అందుబాటులో ఉంటాయి.
నేను టూ sandwiches ని తయారు చేస్తున్నాను కాబట్టి ఫోర్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ముందుగా ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని దానిపైన మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్ స్టఫ్ ఏదైతే ఉన్నదో దాన్ని చక్కగా అమర్చుకోవాలి. ఈ వెజిటేబుల్ స్టఫ్ పైన చీజ్ని కూడా అమర్చుకోవాలి. నేనైతే డైజ్డ్ చీజ్ తీసుకున్నానండి. మీరు గనక స్లైసెస్ని గనక వాడుతున్నట్లయితే ఒక స్లైస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా చీజ్ని పెట్టుకున్న తర్వాత దానిపైన ఓరిగాను చల్లుకొని దానిపైన మరొక బ్రెడ్ స్లైస్ని పెట్టుకోవాలి. ఇదే విధంగా మరొక sandwich ని కూడా రెడీ చేసుకుందాం. చూసారు కదండి, మొదట sandwich ని ఎలా అయితే రెడీ చేసుకున్నామో అదేవిధంగా రెండవ sandwich ని కూడా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నటువంటి sandwiches ని ప్యాన్ పైన రెండు వైపులా వెన్న రాసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ పాటు టోస్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా sandwich మేకర్లో అడుగు భాగాన వెన్న రాసుకొని మనము చేసి పెట్టుకున్నటువంటి sandwiches ని పెట్టుకొని పై భాగాన ఉన్నటువంటి బ్రెడ్ పైన కూడా వెన్నను అప్లై చేయాలి. ఇలా వెన్నను అప్లై చేయడం వలన బ్రెడ్ అనేది చక్కగా క్రిస్పీగాను అదేవిధంగా బ్రౌన్ కలర్లో కూడా చక్కగా ఉంటుంది. ఇలా వెన్నని అప్లై చేసిన తర్వాత వీటిని ఫైవ్ మినిట్స్ పాటు టోస్ట్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో రుచికరమైనటువంటి veg sandwich అయితే రెడీ అయినట్లే. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. ఈ sandwich ని మనం టొమాటో కెచప్తో కనుక సర్వ్ చేసినట్లయితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. Thank you for watching.